YSరాజశేఖర్ రెడ్డి ఆశయాలను విస్మరించిన వారు ఆయన వారసులు ఎలా అవుతారని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ధ్వజమెత్తారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో న్యాయయాత్ర నిర్వహించిన షర్మిల రైతులను వైఎస్ఆర్ పాలనలో నెత్తిన పెట్టుకుంటే జగన్ పట్టించుకోవటం లేదని ధ్వజమెత్తారు. అప్పుల బాధతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని షర్మిల ఆవేదన వ్యక్తం చేశారు.
రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టే వాళ్ళ వీళ్ళు ఆలోచన చేయండి. రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలనలో జలయజ్ఞం, రాజశేఖర్ రెడ్డి గారు పెద్దపీట వేసి ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు రాజశేఖర్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? నేను అధికారం లేకొచ్చిన 6 నెలల్లోనే మొత్తం రాజశేఖర్ రెడ్డి గారు వదులు వెళ్లిపోయిన అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికి 5 సంవత్సరాలైంది. రాజశేఖర్ రెడ్డి గారు 90% పనులు పూర్తి చేసిన ప్రాజెక్టులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముట్టనన్నా లేదంటే ఇక రాజశేఖర్ రెడ్డి గారి వారసులు వీళ్ళు ఎలా అవుతారు? రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు?